Hi hello welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో పాలకూర పప్పు తయారీ విధానాన్ని చూపిస్తున్నాను. ఇది రోటీస్లో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా బౌల్లో ఒక కప్పు ఎర్ర పప్పును వేయండి.
పప్పును వేశాక వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడిగి మళ్ళీ కొన్ని వాటర్ను పోసి అలాగే ఒక అర టీ స్పూన్ పసుపును కూడా వేసి స్టవ్ వెలిగించి బౌల్ను స్టవ్ పై పెట్టండి. పప్పు ఇలా ఒక పొంగు రాగానే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచండి. తరువాత మిక్సీ జార్లో కారానికి సరిపడా పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పు, ఒక నాలుగు వెల్లుల్లిని వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. పప్పు ఇలా మెత్తగా ఉడికాక కట్ చేసి పెట్టిన నాలుగు కట్టల పాలకూర తరుగు వేయండి. అలాగే పులుపు కోసం ఒక ఐదు టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేయండి. పులుపు కోసం టమాటాలకు బదులుగా చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు. తరువాత రుచికి సరిపడినంత కారాన్ని వేసి పప్పుని లో ఫ్లేమ్లో ఉడికించండి. పప్పులో వేసిన పాలకూర టమాటా మెత్తగా ఉడికాక పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ను పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు తుంపిన ఎండుమిర్చి, అలాగే ఒక నాలుగు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి కొంచెం గోల్డ్ కలర్ రాగానే ఒక రెండు రెమ్మల కరివేపాకును వేసి ఈ పోపుని పప్పుపై వేసుకుందాం. అంతే, పాలకూర పప్పు రెడీ. పాలకూర పప్పు రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.